సో తెలుగు దర్శకుడు పూరి జగన్నాథ్ ఆయన పాడ్కాస్ట్లో ఒకసారి ఒక మాట చెప్పారు. చదువుకి కామన్ సెన్స్కి సంబంధమే లేదని ఒక మాట చెప్పారు. సో అది విన్నప్పుడు నాకేమనిపించిందంటే, అంటే చాలా మంది అంటుంటారు కదా, చదువుకున్న వాళ్ళకి కామన్ సెన్స్ ఎక్కువగా ఉంటది, చదువుకున్న వాళ్ళు ప్రవర్తించే తీరు వేరేగా ఉంటది అని చాలా మంది చెప్తుంటారు. నేను అదే నిజమని నమ్మేవాడిని. అయితే రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ చూసిన తర్వాత, దాని గురించి విన్న తర్వాత నాకు నిజంగా అదే అనిపించింది అనమాట. ఆయన చెప్పిందే కరెక్ట్ అనిపించింది, చదువుకి కామన్ సెన్స్కి సంబంధం లేదని. సో ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, సో రీసెంట్ గా విశాఖలో ఈ రైస్ పుల్లింగ్ స్కామ్ అనేది ఒకటి జరిగింది. సో ఆ స్కామ్ కి బలైంది ఒక చదువు లేని వాడో, ఒక రిక్షా వాడో కాదు, ఒక లేడీ డాక్టర్ ఆ స్కామ్ కి బలయ్యారు. ఇంతకీ ఈ రైస్ పుల్లింగ్ స్కామ్ అంటే ఏంటంటే, ఒక మెటల్ చుట్టూ బియ్యం పోస్తారు. ఆ మెటల్ ఆ బియ్యాన్ని అట్రాక్ట్ చేసుకున్నది. సో దాన్ని చూపించి చాలా మంది, సో ఇది ఉంటే మీ ఇంట్లో ఈ వస్తువు ఉంటే మంచిది, ఈ మెటల్ పీస్ మీ ఇంట్లో ఉంటే మీకు డబ్బులు ఎక్కువగా వస్తాయి, ఇందులో డబ్బులు ఉంచితే మీకు ఇంకా డబ్బులు పెరిగిపోతూ ఉంటాయి అని చెప్పి స్కామ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్ గా విశాఖపట్నంలో కూడా ఈ స్కామ్ ఒకటి జరిగింది. అది కూడా ఆ స్కామ్ కి లేడీ డాక్టర్ బలవడం అనేది నిజంగా ఇది చాలా ఆశ్చర్యపోయే ఇన్సిడెంట్ అనమాట. హైదరాబాద్ కి చెందిన ఒక లేడీ డాక్టర్ కి ఒక ముగ్గురు, విశాఖపట్నం నుంచి ఒక ముగ్గురు వచ్చి, ముగ్గురు స్కామర్స్ వచ్చి, సో వాళ్ళు ఒక చెంబు తీసుకొచ్చి ఈ చెంబు చుట్టూ, అంటే ఒక ఇరీడియం మెటల్ తో తయారయ్యే ఆ చెంబు తీసుకొచ్చి ఆ చుట్టూ బియ్యం పోసి మొత్తం ఆ చెంబు ఆ బియ్యాన్ని అట్రాక్ట్ చేసుకోగానే వాళ్ళు ఏం చూపించారంటే, ఓకే ఈ చెంబు ఉంది కదా, సో ఈ చెంబులో మీరు డబ్బులు పెట్టినా ఏం చేసినా సరే ఇది గనక మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మీకు సంపద పెరుగుతుంది అని నమ్మించారు. ఆ లేడీ డాక్టర్ కూడా నమ్మేశారు. దీని ద్వారా ఏంటంటే మీరు అస్సలు నమ్మరు, నిజంగా ఎంత స్కామ్ జరిగిందా అని మీరు ఆశ్చర్యపోతారు. 1.5 crores, 1.5 కోట్లు స్కామ్ చేశారు ఆవిడ దగ్గర నుంచి. అంటే మొత్తం ఒకేసారి ఇవ్వలేదన్నమాట ఆవిడ. సో మెల్లిమెల్లిగా వాళ్ళ మాటలు నమ్మి విడతల వారీగా, అంటే ఒక్కోసారి ఒక్కోసారి కొంచెం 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 ఆ డబ్బులు ఇచ్చి అలా 1.5 crores అయిన తర్వాత వాళ్ళ అడ్రస్ లేకుండా పోయారు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. సో ఇంకా ఆవిడకి చాలా ఎప్పుడుకో ఎప్పుడుకో అనుమానం వచ్చి ఈ నెల 19th పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. సో పోలీసులు ఏం చేశారంటే వెంటనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి వాళ్ళ ముగ్గురిని పట్టుకున్నారు. వాళ్ళ ముగ్గురితో పాటు కొంత ఒక 2 లక్షలకి పైగా cash, at the same time వాళ్ళ దగ్గర ఉన్న ఈ కారు అవన్నీ తీసుకున్నారు. అంతా హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఎవరెవరిని స్కామ్ చేశారా అని వాళ్ళు ఇంకా ఇన్వెస్టిగేషన్ లో ఉన్నారు ఇంకా పోలీసులు. అయితే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే నిజంగా చదువుకి కామన్ సెన్స్కి సంబంధం లేదు. అంటే మీరు జులై మూవీ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది, అందులో ఒక డైలాగ్ ఉంటుంది. సో మన ఇండియాలో లాజిక్స్ కన్నా మ్యాజిక్సే ఎక్కువ నమ్ముతుంటారు, అందుకే ఇక్కడ సైంటిస్టుల కన్నా బాబాలే ఫేమస్ అని ఒక డైలాగ్ ఉంటుంది. అంటే సేమ్ ఇదే డైలాగ్ కాదు, ఇంచుమించు ఇలాంటి డైలాగే సిమిలర్ గా ఉంటది అనమాట. అంటే నిజంగా ఆవిడ అంత చదువుకుని కూడా ఆవిడ ఇలాంటి ఎందుకు నమ్మారనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం ప్రతిదీ చాలా సైంటిఫిక్ గా ఫాలో అవుతాం అనమాట. సో ఎవరన్నా సరే ఒక ట్రెడిషన్ ని ఆపేసి ఇది సైంటిఫికల్ గా వర్కౌట్ అవ్వదంటే వాళ్ళ మీద పగపట్టేసి వాళ్ళని చంపేసిన సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఆవిడ ఒక డాక్టర్ అయ్యుండి, అంటే డాక్టర్ అంటే వాళ్ళు ఎక్కువగా సో, ఏదైనా సరే వాళ్ళ కంటితో చూస్తేనే నమ్ముతారు. ఏదైనా సరే కంప్లీట్‌గా దానికి సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉంటేనే నమ్ముతారు. కానీ ఆవిడ అదేవి పట్టించుకోకుండా వాళ్ళని ఎలా నమ్మారనేది మాత్రం ఇప్పటికీ ఒక పెద్ద క్వెషన్ మార్క్ అది. ఇంతకీ ఎలా నమ్ముంటారని. అంటే ఇప్పటికీ ఇలాంటి స్కామ్స్ చాలా సార్లు జరిగినాయి. అంటే చదువుకున్న వాళ్ళు కూడా స్కామ్స్‌కి బలైన వాళ్ళున్నారు. బట్ ఇప్పటికీ నేను చెప్పేదేంటంటే ఏది కష్టపడకుండా రాదు. మనం ఒళ్ళు వంచి కష్టపడితేనే, అంటే మనకి ఎనకాల డబ్బులుండొచ్చు. మన తాతల ఆస్తులు కూడా మనకి ఉండుండొచ్చు. బట్ కూర్చొని తింటే కొండలే కరిగిపోతాయి. మీ తాత సంపాదించిన ఆస్తి కరిగిపోదా? ఇది యాక్చువల్ పాయింట్. సో, మనం ఒళ్ళు వంచి కష్టపడితేనే మనకి డబ్బులొస్తాయి. అంతేగాని ఒక స్కామ్‌లో ఇన్వెస్ట్ చేసిన, ఒక స్కామ్‌లో మనం పాత్రధారులుగా ఉన్నా సరే, ఆ కొంతవరకు డబ్బులొస్తే ఏదో ఒక రోజు మనం పట్టుబడిపోతాం. సో, ఏదైనా హానెస్ట్‌గా సంపాదిస్తేనే ఆ డబ్బులు మన దగ్గర ఉంటాయి. ఇది నేనేదో రిలీజియస్‌గా నేను ఒక రిలీజియన్‌కి సంబంధించి చెప్పట్లేదు. నిజంగా ఇది జరుగుద్ది. మనం కష్టపడి సంపాదిస్తేనే ఆ డబ్బులకి వాల్యూ ఉంటది. అంతేగాని ప్రతి స్కామ్స్‌లో ఇన్వెస్ట్ చేస్తే సో, మనకి ఏది వర్కౌట్ అవ్వదు. అండ్ రీసెంట్‌గా మనం చూస్తుంటాం. అంటే రీసెంట్‌గా కాదు, ఎప్పటినుంచో కూడా I think lockdown నుంచి ఈ స్కామ్స్ కూడా బాగా పెరిగిపోయినాయి. Work from home data entry job అనే స్కామ్ మీకు తెలిసే ఉంటది. సో, వాళ్ళేంటంటే ఫస్ట్ మనం వాళ్ళని కాంటాక్ట్ అవ్వగానే ఇంత కట్టమంటారు. రిజిస్ట్రేషన్ ఫీ అంటారు. ఆ తర్వాత రకరకాల ఫీజ్ అంటారు. డిపాజిట్ అంటారు. అదంతా మనం కట్టామంటే వాళ్ళు అడ్రెస్ లేకుండా పోతారు. సపోజ్ ఒక యాడ్ వస్తే మీ ఇంట్లో కూర్చొని సంపాదించండి. కాలు కదపకుండా సంపాదించొచ్చు. ఆ ఇంట్లో కూర్చొని 20,000 సంపాదించొచ్చు. 1,00,000 వరకు కూడా సంపాదించొచ్చు అనే యాడ్స్ మీరు చూసే ఉంటారు. రోడ్డు మీద కూడా చాలా చోట్ల గోడల మీద పోస్టర్స్ ఉంటాయి. మీరెప్పుడైనా గమనించే ఉంటారు. అంటే కష్టపడకుండా సంపాదించడం అనేది మన భారతీయులు ఎంత బాగా నమ్ముతారంటే నిజంగా జరుగుద్దా అంటారు. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మోస్ట్‌లీ ఫ్రీలాన్స్ ఉంటది. లేకపోతే కార్పొరేట్ పీపుల్ ఎక్కువగా వీళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంటారు. వాళ్ళు కూడా కష్టపడి ఆ ప్రాజెక్ట్ ఫినిష్ చేస్తేనే వాళ్ళకి డబ్బులొస్తాయి. కాలు కదపకుండా, చేతులు కదపకుండా జస్ట్ ఇంట్లో ఉండి ఆ పని చేస్తే మీకు 20,000 వస్తాయి, 30,000 వస్తాయి, 1,00,000 వరకు సంపాదించొచ్చంటే అది అసలు నమ్మకండి. ఏది కష్టపడకుండా రాదు. సో, చాలామంది యంగ్‌స్టర్స్ కూడా బీటెక్ కంప్లీట్ చేసి జాబ్స్‌కి ఎదురు చూస్తూ ఖాళీగా ఉంటారు. వాళ్ళేంటంటే ప్రెషర్ తట్టుకోలేక ఈ వర్క్ ఫ్రమ్ అంటే వాళ్ళకి తెలుసు ఆ స్కామ్ గురించి కొంత ఐడియా ఉన్నా సరే, ఆ ప్రెషర్ తట్టుకోలేక ఇంకా ఆ టైంకి ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని చెప్పేసి ఇంకా ఏదో ఒక స్కామ్‌కి గురైపోతూ ఉంటారు. అంటే కొంతమందైతే కొంచెం ముందుగానే పసిగట్టి ఉంటారు. కొంతమందైతే లక్షల్లో పోగొట్టుకునే వాళ్ళుంటారు. కొంతమంది. కొంతమంది వేలల్లో పోగొట్టుకొని, సో, ఇంకా ముందే వాళ్ళు వేలల్లో పోగొట్టుకున్న తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి ఇంకా దాని నుంచి తప్పుకుంటారు. బట్ లక్షల్లో పోగొట్టుకునే వాళ్ళుంటారు. నిజంగా ఆ డబ్బుల్ని మళ్ళీ వాళ్ళు రికవర్ చేసుకోలేరు. నిజంగా అంటే ఇందాక ఆ లేడీ డాక్టర్ గురించి చెప్పినట్టు 1.5 crores, 1.5 కోటి ఆవిడ నష్టపోయారంటే ఒక చిన్న ఇల్లాజికల్ స్కామ్ వల్ల, అంటే చిన్న అంటే స్కామ్ లాజికలే, బట్ చిన్న లాజిక్‌ని కూడా కనిపెట్టకుండా ఆవిడ అంత కోల్పోయారంటే మనం అర్థం చేసుకోవచ్చు. సో, ఏదైనా సరే ఎవరు ఏం చెప్పినా సరే డబ్బులు అడుగుతున్నారు అంటే మనకి ఏదో సొల్యూషన్ చెప్పడానికి డబ్బులు అడుగుతున్నారు అని మీకు అనిపిస్తే గనక, అంటే మీరు ప్రాబ్లమ్స్‌లో ఉంటే చాలామంది దాన్ని క్యాచ్ చేసుకోవాలని చూస్తారు. డబ్బులతో క్యాచ్ చేసుకోవాలని చూస్తారు. ముందే దాన్ని పసిగట్టండి. దొంగ పాస్టర్‌లని, దొంగ బాబాల్ని నమ్మకండి. సో, మీ డబ్బులు ఇచ్చినంత మాత్రం మీ ప్రాబ్లమ్స్ అనేవి పోవు. మీరు అప్పుల ఊబిలో నుంచి బయటపడాలంటే మీరు ఫినాన్షియల్‌గా మొత్తం మీ ఆదాయం అయితే ఏదైతే ఉందో ఎక్స్‌పెండిచర్‌నంతా మీరు సెట్ చేసుకొని ఖర్చు చేసుకోవాలి. దుబారా ఖర్చులు చేస్తే మళ్ళీ మీరు అప్పుల్లోకెళ్ళిపోతారు. అంతేగాని ఎక్కడో ఇన్వెస్ట్ చేయడం వల్ల, అంటే ఒక పర్టిక్యులర్ వస్తువు కొంటే మీకు డబ్బులొచ్చేస్తాయి, లేదా పర్టిక్యులర్ బాబా దగ్గరికెళ్తే డబ్బులొచ్చేస్తాయి, లేదా పర్టిక్యులర్ పాస్టర్ దగ్గరికెళ్తే డబ్బులొచ్చేస్తాయి. సో, ఇవేమీ నమ్మొద్దు. మీకు అప్పులు తీరాలంటే ఖర్చులు తగ్గించుకొని ఆదాయం పెంచుకునే మార్గాలు చూసుకోవాలి. సో, ఏదైనా సరే లాజికల్‌గా ఆలోచించండి. సో, ప్రతిసారి మ్యాజిక్స్ జరగవు. అంటే ఒక సామెత కూడా ఉంటది. మంత్రాలకు చింతకాయలు రాలవని. అంటే అది ప్రతిసారి అది ఒకటైద్దో లేదో నాకు తెలీదు గానీ, బట్ ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే మనం ఇలా స్కామ్ చేస్తున్నారు అని మనకి ఎప్పుడు అనిపిస్తుందంటే మన దగ్గర నుంచి కాన్స్టాంట్‌గా డబ్బులు తీసుకుంటున్నప్పుడు మనకి స్కామ్ చేస్తున్నారు. బట్ మనకి సొల్యూషన్ కనిపించట్లేదు గానీ స్కామ్ చేస్తున్నారని మనకు అర్థమైద్ది. ఆ టైంలో గనక ఖచ్చితంగా రియలైజ్ అవ్వండి. ఎందుకంటే ఒక్కోసారి మన స్కామ్ అని కూడా మన మీద స్కామ్ జరుగుతున్నప్పుడు కూడా మనం స్కామ్ అని రియలైజ్ అస్సలవ్వం. మీ దగ్గర నుంచి మీకు సొల్యూషన్ రాకుండా మీరు ఆ ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఆపేయండి. పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతే ఎవరినైనా నమ్మండి. సో, స్కామ్స్ దగ్గరికెళ్ళకండి. ఎందుకంటే రకరకాలుగా స్కామ్స్ జరుగుతున్నాయి. డిజిటల్‌గా కూడా చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. సో, ప్రతి దాని మీద అప్రమత్తంగా ఉండండి. సో, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చేయడానికి కూడా మెయిన్ ఉద్దేశ్యం ఏంటంటే, సో, చాలామంది చదువుకున్న వాళ్ళైనా, చదువులేని వాళ్ళైనా అందరూ స్కామ్స్‌కి బలైపోతున్నారు. మనం చదువు లేని వాళ్ళే అనుకుంటాం. చదువుకున్న వాళ్ళు కూడా స్కామ్స్‌కి బలైపోతున్నారు. సో, ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ ఇప్పుడు చాలామంది ఉన్నారు. బీటెక్ అయిపోయి ఖాళీగా ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో కొంచెం టైమ్ మీ స్కిల్స్ కోసం ఇన్వెస్ట్ చేసి, సో, మీకున్న టైంనంతా కంపెనీస్‌కి అప్లై చేసుకోవడానికి యూజ్ చేయండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే స్కామ్‌లు వీటన్ని ఈ స్కామ్‌లు వెనక పడకండి. వాటికి బలైపోకండి. సో, అది ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంది. మీరేమన్నా అంతకుముందు స్కామ్‌కి గురయ్యారా? సో, మీరు వీలైతే కింద కామెంట్స్‌లో షేర్ చేసుకోండి. ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా తెలుసుద్ది ఆ స్కామ్ గురించి. మీరు కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసిన వాళ్ళు అవుతారు. సో, ఆ స్కామ్ గురించి మీకు కుదిరితే కింద కామెంట్స్‌లో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియోపై మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్స్‌లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.